Janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో మత్స్యకారులు రోడ్డెక్కారు. సరిగ్గా అదే సమయంలో జనసేన పార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్న polavaram అసెంబ్లీ నియోజకవర్గంలో గిరిజనులు ఆందోళనకు పూనుకున్నారు. మత్స్యకారులు తమ జీవనోపాధిని కాపాడాలని పిఠాపురంలో కోరుతుంటే jeelugumilli లో తమ భూములు లాక్కోవద్దు అంటూ గిరిజనులు గగ్గోలు పెట్టారు. దాంతో ఒకేసారి జనసేన పార్టీకి చెందిన రెండు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో మంట రాజుకున్నట్టయింది. పెద్ద స్థాయిలో ఆందోళనల పర్వం సాగింది. jeelugumilli మండలం ప్రస్తుతం ఏలూరు జిల్లాలో ఉంది. ఆ ప్రాంతంలో నేవీకి సంబంధించి ఆయుధ డిపో ఏర్పాటు చేయాలి అని చాలా కాలంగా ప్రతిపాదనలు ఉన్నాయి. ఈ ప్రతిపాదనల మీద స్థానికులు తీవ్రంగా వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. మూడు సార్లు గ్రామ సభ నిర్వహిస్తే మూడు సార్లు వ్యతిరేకతను తెలియజేశారు. దాంతో గ్రామ సభ ఆమోదం లేకపోవడంతో ఏజెన్సీ ప్రాంతంలో కార్యకలాపాలకు అనుమతి లేదన్న కారణంతో ఆయుధ డిపో ప్రతిపాదనలు ముందుకు సాగలేదు. గతంలో ysrcp అధికారంలో ఉండగా ఆయుధ డిపో కోసం ప్రతిపాదన చేసినప్పుడు గ్రామ సభలో ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న జనసేన పార్టీ నేత చిర్రి బాలరాజు తీవ్ర స్థాయిలో నిరసన వ్యక్తం చేశారు. ఆయుధ డిపో ఏర్పాటు గిరిజనుల పొట్ట కొట్టడమే అంటూ నినదించారు. గిరిజనులకు తాము అండగా ఉంటాం అంటూ చెప్పుకొచ్చారు. అలాంటి బాలరాజు ఎమ్మెల్యే కావడం, ఆయన పార్టీ అధికార భాగస్వామ్యం కావడం ఇప్పుడు మాట మార్చేయడానికి కారణంగా మారుతుంది. ఆనాడు వద్దన్న దాన్ని ఇప్పుడు బాలరాజు పూర్తిగా సమర్థిస్తున్నారు. అప్పుడు ప్రజలకు అండగా గొంతు విప్పిన జనసేన ఇప్పుడు ప్రజలకు వ్యతిరేకంగా మాట్లాడడం చాలా విడ్డూరంగా కనిపిస్తుంది. దీంతో గిరిజనులు తీవ్రంగా రగిలిపోతూ ఆందోళనకు పూనుకున్నారు. పోలీసులు అడ్డొచ్చినా ఎదిరించారు. పోలీసుల ఆటంకాలకి ఎదురొడ్డి నేవీ ఆయుధ డిపో పనులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో jeelugumilli మండలంలో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. jangareddy gudem పోలీసులు రంగంలోకి దిగి ఆందోళనకారిని నిలువరించాల్సి వచ్చింది. చాలా పెద్ద స్థాయిలో ఆందోళన వ్యక్తం కావడంతో ఇది ఎక్కడికి దారితీస్తుందో అనే కలకలం రేగింది. ప్రజాగ్రహాన్ని ఎప్పటికైనా ప్రభుత్వం గుర్తించాలి అంటూ ఈ ఆందోళనలో పాల్గొన్న సిపిఎం నేతలు హెచ్చరించారు. ప్రభుత్వం jeelugumilli మండలంలో గిరిజనుల భూముల్ని తీసుకుని అక్కడ ఆయుధ డిపో నిర్మించాలనేటువంటి ప్రతిపాదన ఉపసంహరించుకోవాలి అని వాళ్ళంతా డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం తమ నిర్ణయాన్ని ఉపసంహరించుకోకపోతే ఆందోళన మరింత ఉధృతం చేస్తాం అని హెచ్చరిస్తున్నారు. దీంతో ఈ వ్యవహారం చాలా దూరం వెళ్లేలా కనిపిస్తుంది, చాలా తీవ్రతరమయ్యేలా కనిపిస్తుంది. గిరిజనుల ఆగ్రహాన్ని జనసేన పార్టీ గుర్తించకుండా ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి గిరిజనులు ఏమైనా పర్లేదన్నట్టుగా సాగుతున్నటువంటి తీరుని చాలామంది తప్పుపడుతున్నారు. పవన్ కళ్యాణ్, చిర్రి బాలరాజు లాంటి వాళ్ళు రెండు నాలుకల ధోరణితో సాగుతున్నారు అంటూ తీవ్రమైనటువంటి వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ పరిణామాలు, ఈ ఆయుధ డిపో కోసం చేపడుతున్నటువంటి ప్రయత్నాలు ఎటు సాగుతాయి, ఎలాంటి దిశలో మళ్ళుతాయి, ఈ ఉద్యమం ఎంత ఉధృతమవుతుందన్నది చాలా కీలకంగా మారుతోంది.